ఫ్రెండ్స్, మన ఇండియా vi sim Gulf లో పనిచేస్తుంది లేదని చాలా మంది అయితే డౌట్ పడతారు. ఇండియా సిమ్ కన్ఫర్మ్లీ పనిచేస్తుంది ఫ్రెండ్స్. దానికోసం కొన్ని సెట్టింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. మన జియో అయినా ఎయిర్టెల్ అయినా సరే, ఈ ఐడియా vi SIM అయినా సరే మనం ఇక్కడ కొన్ని సెట్టింగ్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అది కాకుండా ఈ vi SIM గురించి ఎందుకు చెప్తున్నానంటే మీకు ఇప్పుడు ఎయిర్టెల్ జియో కన్నా vi SIM లో 50 రూపీస్ రీఛార్జ్ చేసుకుంటే మనకి phonepe అనేది యాక్టివేషన్ అయిపోద్ది. అదే ఎయిర్టెల్ జియో అయితే మనం 899 రీఛార్జ్ చేసుకుంటేనే కానీ యాక్టివేషన్ అవ్వదు. చూడండి, ఇక్కడ మీకు నెట్వర్క్ చూపించట్లేదంటే మనం ఇండియన్ సిమ్ వేసిన తర్వాత దాన్ని సెట్టింగ్స్లోకి వెళ్ళి మొబైల్ నెట్వర్క్ ఉంటుంది కదా, మొబైల్ నెట్వర్క్లోకి వెళ్ళండి. మొబైల్ నెట్వర్క్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మీరు ఏ సిమ్ అయితే ఆ సిమ్ని సెలెక్ట్ చేసుకోండి. సిమ్ 2 అయితే సిమ్ 2, సిమ్ 1 అయితే సిమ్ 1 సెలెక్ట్ చేసుకోండి. ఇది సిమ్ 2లో ఉంది. సిమ్ 2లో నేను సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్ నెట్వర్క్ సెలెక్టింగ్ అని ఉంది చూడండి. ఇక్కడ ఆటోమేటిక్ నెట్వర్క్ సెలెక్ట్లో ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ లోకల్ నెట్వర్క్ ఏదైతే ఆ నెట్వర్క్ మీకు డైరెక్ట్లీ కనెక్ట్ అయిపోద్ది అనమాట. ఒక్కవేళ మీకు కనెక్ట్ అవ్వకపోతే అది ఆఫ్ అయిన తర్వాత మీ లోకల్ నెట్వర్క్, మీ గల్ఫ్ నెట్వర్క్ ఏదైతే ఉంటుందో ఆ నెట్వర్క్ అనేది ఇక్కడ చూపిస్తుంది. ఆ నెట్వర్క్ మీద మీరు టచ్ చేస్తే లోకల్ నెట్వర్క్లోకి కనెక్ట్ అవుతుంది అనమాట. అప్పుడు మీరు రోమింగ్ ప్యాక్ వేసుకుంటే అవుట్ గోయింగ్ ఇన్కమింగ్స్ రెండు వాడుకోవచ్చు అండ్ SMS కూడా చేసుకోవచ్చు అనమాట. కాదంటే మనం ఇక్కడ యూస్ చేసుకునేది ఏంటంటే phonepe and Google Pay, Paytm కోసం యూస్ చేసుకోవాలి కాబట్టి దానికోసం ఇప్పుడు చెప్తున్నాను నేను. ఇప్పుడు మీ phonepe అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, లాగిన్ ఇంటూ phonepe అని ఇక్కడ చూపిస్తుంది. అదైతే మనకి OTP వచ్చేస్తుంది. ఇది టచ్ చేయగానే మనకి OTP అనేది వచ్చేస్తుంది. ఇది నార్మల్ ప్యాక్లో కూడా OTP వస్తుంది అనమాట. కానీ దీని తర్వాత ఉన్న స్టెప్, మనం ఎవరికైనా phonepe చేయాలన్నా లేదా మన బ్యాంక్ యాక్టివేషన్ చేసుకోవాలన్నా కన్ఫామ్గా రోమింగ్ ప్యాక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఎయిర్టెల్ జియో అయితేనే రోమింగ్ 899 898 రీఛార్జ్ చేసుకుంటేనే కానీ మనకి యాక్టివేషన్ అవ్వదు. ఈ vi సిమ్లో ఓన్లీ 50 రూపీస్ రీఛార్జ్ చేసి యాక్టివేషన్ అవుతుందా లేదని నేను చెక్ చేశాను. ఇది 100% అయితే యాక్టివేషన్ అవుతుంది. ఇక్కడ యాక్టివేషన్ చేసుకోవడానికి చూడండి, ఏ సిమ్ అయితే మంది ఆ సిమ్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నా సిమ్ 2లో వేసాను కాబట్టి సిమ్ 2 సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసిన తర్వాత సెండింగ్ వెరిఫికేషన్ SMS అని వచ్చింది చూడండి. ఇక్కడ ఇది వెరిఫైయింగ్ ఇక్కడ చూపిస్తుంది చూడండి. వెరిఫికేషన్ కంప్లీట్ అని వచ్చిందంటే 100% యాక్టివేషన్ అయినట్టు అనమాట. చూడండి, ఇక్కడ మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను నేను నా బ్యాంకు. చూడండి, ఇది యాక్టివేషన్ అయిపోయింది. నాకు పాస్వర్డ్ కూడా అడిగింది. పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత చూడండి, ఫెచింగ్ అయ్యి ఇక్కడ ఓపెన్ అయింది. బ్యాలెన్స్ ఎంత ఉందన్నది కూడా చూపిస్తుంది. ఇప్పుడు ఇది గల్ఫ్లో యూస్ చేసుకుంటున్నాం అనమాట. vi SIM గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎప్పుడైనా ఇండియా వెళ్ళినా లేదా ఇండియా నుంచి వస్తున్నా సరే 1 వీక్ ముందే మీరు ఎయిర్టెల్ జియో అయినా సరే విఐలోకి కన్వర్ట్ అయిపోవచ్చు అనమాట. పోర్ట్ అయిపోయి మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత నార్మల్లీ మీ phonepe Paytm use చేసుకోవచ్చు చాలా తక్కువలోన. పోర్ట్ అయితే బ్యాంక్ యాక్టివేషన్ ఆగిపోద్ది ఏమో డౌట్ పడతారు, అలాంటిది ఏమి ఉండదు. మీ phonepe normally ఎలా యూస్ చేసుకుంటున్నారో మీ బ్యాంక్ నుంచి మెసేజ్ ఎలా వస్తున్నాయో అలాగే ఆ సిమ్ కూడా వస్తుంది అనమాట. ఏది డిలీట్ అవ్వదు, ఏది ఆఫ్ అవ్వదు. మీరు ఇక్కడ తెచ్చుకున్న తర్వాత నార్మల్లీ 50 రూపీస్ రీఛార్జ్ చేసుకుని మీరు 100% అయితే వాడుకోవచ్చు. ఎయిర్టెల్ జియో వాళ్ళు 899 రీఛార్జ్ చేసుకుంటేనే కానీ మనకు రోమింగ్ ప్యాక్ అవ్వదు. ఆ ప్యాక్తోనే మనం phonepe అనేది యాక్టివేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అంత కాస్ట్ అవ్వకుండా మన విఐలో అయితే 50K అవుతుంది కాబట్టి మీకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ 50 రూపీస్ ఒక్కసారి రీఛార్జ్ చేయించుకుంటే 1 ఇయర్ వరకు మనం ఇంకా రీఛార్జ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అదే ఎయిర్టెల్ జియో అయితే మనం 3 మంత్స్కి ఒకసారి నార్మల్ రీఛార్జ్ అయినా సరే కన్ఫర్మ్లీ చేసుకోవాల్సి ఉంటుంది, సిమ్ ఆగిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.